మండలానికి చెందిన పోసంపేట కోల్పూర్ నాగూరు రేచిపల్లి లక్ష్మణ సారంగాపూర్ పోతాలం రంగపేట అదేవిధంగా లక్ష్మదేవ్పల్లి దాంతో పాటుగా సంబంధించిన పన్నెండు మందికి రెండున్నర లక్షల రూపాయల చెక్కులు ముఖ్యమంత్రి సహాయ నుంచి ఈరోజు వచ్చినవి ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి సహాయం ద్వారా గత ప్రభుత్వ హయాంలో కూడా దాదాపు ఆరు నుంచి ఏడు వేల మందికి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ఇచ్చిన చెక్కులు దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మందికి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విషయం వివరించి కోటిన్నర పైన అప్పుడు చెక్కు తీసుకురావడం మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక మా నాయకుల ఆలోచన ప్రకారం చర్చించి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరొకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రావడం అభివృద్ధి మరి సంక్షేమంలో దైత్యాలు కూడా వెనుకబడతనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారిని కలవగానే ఒక సాధారణంగా ఆహ్వానించి జైత్యాల పట్టణానికి ఇటు అభివృద్ధి కావచ్చు సంక్షేమ రూపంలో పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు జైత్యాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కావడం కాకుండా ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతి సంవత్సరం నాలుగు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి స్థాయిని చర్చిస్తే ఇప్పుడు అదే విధంగా ఉదార స్వభావం ఉన్న రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల వరకు కూడా నెలకు మంజూరు చేస్తున్నారని చెప్పి వెయ్యి కోట్ల వరకు జగిత్యాల మెడికల్ కాలేజ్ కూడా పెద్ద ఎత్తున కూడా గొప్పగా ప్రారంభం కాబోతున్నది అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయంలో కూడా జగిత్యాల ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో బిజెఎస్ కావచ్చు ఎస్సీ సెప్లైర్ కావచ్చు కావచ్చు ఎంఆర్ఆర్ కావచ్చు ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో నిధులు రావడం సర్కార్ బల్లో చదివిన మన ముఖ్యమంత్రి గారు సర్కారు బలు బాగుండాలని చెప్పి అమ్మ ఆదర్శ పాఠాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు తెచ్చింది అంత మన ఊరు మనబడి మన బస్తి మనబడి నిధులు కొంత విడిని ఉన్నాయి అవి కూడా త్వరలోనే మంజూరు అవుతాయని చెప్పడం నేను భావిస్తా ఉన్నా గత ప్రభుత్వంలో చేసిన ఎన్నో ఇరిగేషన్ పనులు కావచ్చు హైమాసేట్లవి కావచ్చు గ్రామాలలో కొందరు సర్పంచ్లు చేసినాయి అవన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ మంత్రి గారు సీఎం గారి సహకారం తీసుకొని మేము చూస్తూ ఉన్నాం నువ్వు ఇప్పుడే తాటిపల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ చెప్తాడు నాకు కూడా దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు చెక్ వచ్చిందని చెప్పి ఈ రకంగా గత ప్రభుత్వంలోని బకాయిలు కూడా ఇప్పించడం జరుగుతుంది ఇది చాలా చిన్నది మెడికల్ కాలేజీ నలభై కోట్ల రూపాయలు జరిగింది అంటే ఈ ప్రభుత్వం కొత్త పథకాలు కొనసాగిస్తూ గత ప్రభుత్వంలోని పథకాలను కొనసాగిస్తూ కొత్త ప్రభుత్వంలో కొత్త పథకాలు కూడా ఎన్నో ప్రారంభిస్తుంది ఇప్పుడు ఇక్కడ చెక్కులు తీసుకుని ఉన్నారు మీ అందరికి ఇంటి కరెంట్ ఫిలి ఈ ప్రభుత్వం వచ్చినాక వస్తుందా ఈ రకంగా కొత్త రేషన్ కార్డు కావచ్చు కుస్త బస్ ప్రయాణం కావచ్చు దాదాపు ఐదు స్కీములు ప్రారంభమైనాయి ఒక పేషెంట్ వేచేకి అటువంటివి ఉన్నాయి తప్పకుండా ముందు ముందు అడ్డు కూడా జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ రైతు బంధు కూడా మేము పంట సన్న సన్నబియ్యం బోనస్ విషయంలో కూడా అతి త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది గౌరవ మంత్రి వాడు కుమార్ రెడ్డి గారు ఈ విధంగా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రజలందరి దీవెన మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి యువకుడు పనిచేస్తున్న సందర్భంలో సహకారం ఉండాలని చెప్పుకోవచ్చు నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన జైత్యాల నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను